హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Daily మాకు వచ్చే ఎక్కువ డిమాండ్, ఎక్కువ ఎంక్వైరీస్లో ఉండే మేజర్ ఐటమ్ black beads అండి. black beads గురించి మన ఆడవారు రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు. అంటే అఫ్కోర్స్ అది డైలీ యూస్ చేయడానికి కంఫర్టబుల్గా మనం వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, డిఫరెంట్ హౌస్ వైఫ్స్ కానివ్వండి, ఇలా అందరూ ధరించే ఆర్నమెంట్, రెగ్యులర్ వేర్ ఆర్నమెంట్ అని చెప్పాలంటే ఒకటి black beads అండి. సో అందులో భాగంగానే అన్ని రకాల ఏజ్లకి సూట్ అయ్యేలాగా, అంటే న్యూలీ మ్యారీడ్ యంగ్ గర్ల్స్ దగ్గర నుంచి మిడిల్ ఏజ్డ్ ఉమెన్స్ దగ్గర నుంచి డిఫరెంట్ కేటగిరీస్లో black beads మనం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు క్రియేటివ్గా ఒక black beads, two lines black beads with చక్కటి బీడ్స్ తోటి లాకెట్ లాగా ఒక ఆర్నమెంట్ చూపించబోతున్నానండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఇది టూ లైన్స్ చిన్న బీట్ వాడామండి. బ్లాక్ బీడ్స్లో బ్లాక్ బీడ్స్ని ఎలా గుర్తించాలి అనే దాని గురించి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. పర్టికులర్గా నెంబర్స్తో పిలుస్తూ ఉంటారు. మీకు మీడియం సైజ్ బీట్ కావాలి అంటే నైన్ అని చెప్పండి, అంతకన్నా చిన్న బీట్ కావాలి అంటే టెన్ అని చెప్పండి. టెన్ సైజ్ అంటే బాగా చిన్న బీట్స్ అండి. అంటే ఇప్పుడు ఆ లావు లావు బీట్స్, కొంచెం పెద్ద సైజ్ బీట్స్ ఇప్పుడు ఎక్కువగా వాడట్లేదు. బాగా చిన్న బీట్ వాడటానికి ఇష్టపడుతున్నారు black beads. So two lines అనేటప్పటికీ అఫ్కోర్స్ కొంచెం చిన్న బీట్స్ సరిపోతాయండి. మరి పెద్ద బీట్స్ వాడేమనుకోండి బాగా గాడిగా కనపడే అవకాశం ఉంది. సో బాగా సింపుల్గా చిన్న సైజు బీట్స్, అది కూడా టూ లైన్స్ సింపుల్గా. ఎక్కడ ఇంకా మీకు ఈ మాల్లో ఎక్కడ వేరే gold బీట్ కానీ gold బాల్ కానీ లేదండి. ఓన్లీ బీట్స్ వాడాం, black beads వాడి బంగారు తీగలో చుట్టాం అంతే, సింపుల్గా black beads ఫినిషింగ్లో. సో ఇలా టూ లైన్స్ వాడి హుక్ gold ఇవ్వడం జరిగిందండి. మొత్తం గోల్డే, వేరే అదర్ మెటీరియల్ ఏం లేదు. కంప్లీట్గా gold తీగతోనే చుట్టిన black beads అనమాట. వెయిట్ ఒక టెన్ గ్రామ్స్ అండి. టెన్ గ్రామ్స్లో వచ్చింది. Two lines twenty four inches, అంటే శారీ మీద అని చెప్పొచ్చు, శారీ లెంగ్త్ అని చెప్పొచ్చు. సో డ్రెస్సెస్ మీద కనుక్కోండి కొంచెం షార్ట్ చేస్తూ ఉంటాం. ఈ విధంగా శారీ లెంగ్త్లో ట్వంటీ ఫోర్ ఇంచెస్ శారీ లెంగ్త్లో హుక్తో చక్కగా కింద మీరు గమనిస్తే రియల్ బీడ్స్ ఇవ్వడం జరిగిందండి. చక్కటి బీడ్స్ ఒక లాకెట్ షేప్లో, ఇంకొక వేరే లాకెట్ అవసరం లేకుండా. అఫ్కోర్స్ మీరు లాకెట్లో కూడా వాడుకోవచ్చు, లాకెట్ లేకుండా కూడా ఈ పీస్ మీరు చక్కగా వాడుకోవచ్చు అండి శారీస్ మీద. ఏ విధంగా అంటే దానికి రీజన్ కింద ఇచ్చిన పార్ట్.
ఇక్కడ మీరు గమనిస్తే ఒక ఎమరల్డ్ ఇచ్చాం, ఎమరల్డ్ మనియా, ఎమరల్డ్ బీట్ అనండి, పెద్ద సైజు. అలాగే ఒక పర్ల్, ఒక కోరల్, రియల్ పీసెస్ తీసుకోవడం జరిగిందండి. రెండు కోరల్స్, రెండు పర్ల్స్, సౌత్ సీ పర్ల్స్, ఒక ఎమరల్డ్, చక్కటి ఎమరల్డ్ ఇవ్వడం జరిగింది. అలాగే black beads. ఇది ఎలా నచ్చిందండి, ఈ కాన్సెప్ట్ ఎలా నచ్చింది మీకు నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. సో టూ లైన్స్ మొత్తం అవుట్ అండ్ అవుట్ ఒక టెన్ గ్రామ్స్లో టెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఎంతో వచ్చినట్టుంది. నెట్ gold, gold వెయిట్ మాత్రమే చెప్తున్నానండి. ఒక టెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో. ఇంకా మీరు కొంచెం షార్ట్ చేసుకుంటే ఇంకో గ్రామ్ వెయిట్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సో చక్కగా రియల్ బీడ్స్ వాడటంతో మోస్ట్లీ ఈ పార్ట్ తోటి ఈ బ్లాక్ బీడ్స్కి ఒక డిఫరెంట్ లుక్, ఒక డిఫరెంట్ అపీరెన్స్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అంటే లాకెట్ వేసుకున్నా వేసుకోకపోయినా ఇలా యాజ్ it ఈస్గా కూడా చక్కగా శారీ లెంగ్త్లో శారీస్ మీద వర్కింగ్ ఉమెన్స్ వాడుకునేలాగా డిజైన్ చేసామండి, ఈవెన్ హోమ్ మేకర్స్ కూడా. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.